ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. న్యాయం ఎటువైపు ఉంటే భరణి తనుజ అటువైపే ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం పక్కన పెడితే దివ్య బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తను ఎవ్వరు సహాయం లేకుండా ఫుడ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే భరణి తనుజ వీళ్ళిద్దరూ దివ్య దగ్గరకు వెళ్ళి, ఎందుకు నువ్వు ఎవరు అసిస్టెంట్ కూడా తీసుకోకుండా పొద్దున్నుంచి ఇప్పటి వరకు వంట చేస్తున్నావు, ఎవరు అన్నా ఒకటే కదా, అంత కష్టపడాల్సిన అవసరం ఏముందమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో, తనుజ నేను చేసి పెడతామంటూ భరణి దివ్యకి చెప్పాడు. అయితే దివ్య పర్లేదన్నా నేను చేస్తానులే, కానీ డెమోన్ పవన్ ఏం చేస్తున్నాడనేది అర్థం కావట్లేదు. హౌస్లో చాలా మంది ఖాళీగా ఉన్నా ఒక్కలన్నా మీకులాగా వచ్చి అసిస్టెంట్ చెయ్యొచ్చు కదా అనని తను ఎవరికీ చెప్పలేదన్నా, అసలు కెప్టెన్ గా తను వరస్ట్ అంటూ దివ్య సంచలన వ్యాఖ్యలు చేసింది లైవ్ లో. అయితే ఈలోగా అక్కడే ఇమాన్యుయల్ వచ్చి, అవును దివ్య చాలా కష్టపడుతుంది, పొద్దున్నుంచి సాయంత్రం వరకు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ ఏం కావాలో ఆమెనే వండి పెడుతుంది, అది నిజంగా చాలా పెద్ద విషయం అనే చెప్పాలి అంటే. ఈలోగా తనుజ, లే దివ్య నేను చేసి పెడతాను, నేను నాన్న వంట చేసినప్పుడు తప్పకుండా మేమిద్దరం సగం సగం హెల్ప్ చేసేవాళ్ళం, కానీ నీకు హెల్పర్ కింద ఎవరు ఇవ్వలేదు. అయితే భరణి తనుజ వెళ్ళి కెప్టెన్ను డెమోన్ పవన్ కి గట్టిగా ఇచ్చుకున్నారు. ఇప్పటి నుంచి దివ్యకి ఎవరన్నా కిచెన్ అసిస్టెంట్ గా పంపించు, లేకపోతే బాగోదు, ఎందుకంటే ఆ అమ్మాయి కాబట్టి ఏ గొడవ చెయ్యకుండా అలా వంట చేస్తుంది అంటూ భరణి తనుజ దివ్య కోసం స్టాండ్ తీసుకొని మరీ డెమోన్ పవన్ కి గట్టిగా ఇచ్చుకున్నారు. మరి మొత్తానికి తనుజ భరణి దివ్య కోసం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.